రెండు సామాజిక వర్గాల మధ్య వివాదంగా మారిన లక్ష్మీనాయుడు హత్య కేసును సీరియస్ గా తీసుకుంది ఏపీ ప్రభుత్వం. బాధిత కుటుంబానికి భరోసా కల్పించడంతో పాటు దోషులకు శిక్ష పడేలా చర్యలు చేపట్టాలని మంత్రులను ఆదేశించారు ముఖ్యమంత్రి.
నెల్లూరు జిల్లా కందుకూరులో జరిగిన లక్ష్మీనాయుడు హత్యను తీవ్రంగా ఖండించారు సీఎం చంద్రబాబు. శాంతి భద్రతలపై సీఎం నిర్వహించిన సమీక్షలో హోంమంత్రి అనితతో పాటు మంత్రి నారాయణ, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, కందుకూరు ఎమ్మెల్యే, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. లక్ష్మీనాయుడు కుటుంబానికి ప్రభుత్వం తరపున పరిహారాన్ని ప్రకటించారు. మృతుడి భార్యకు 2 ఎకరాల భూమితో పాటు 5 లక్షల రూపాయల నగదు, ఇద్దరు పిల్లలకు 2 ఎకరాల చొప్పున భూమితో పాటు 5 లక్షల రూపాయల నగదు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని ఆదేశించారు. లక్ష్మీనాయుడు పిల్లల్ని చదివించే బాధ్యత ప్రభుత్వమే తీసుకుంటుందన్నారు. కారు దాడిలో గాయపడిన పవన్ కు 4 ఎకరాలు 5 లక్షల రూపాయల నగదు, భార్గవ్కు 3 లక్షల రూపాయల పరిహారాన్ని అందించాలని సీఎం ఆదేశించినట్లు చెప్పారు హోంమంత్రి అనిత.
అంటే లక్ష్మీనాయుడు భార్యకి వాళ్ళిద్దరు పిల్లలకి కూడా ముగ్గురికి 3 రెళ్ళు ఎకరాలు, అంటే 2 2 2 ఎకరాలు పొలముతో పాటు 5 లక్షలు వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వటానికి, ఆర్థిక సహాయం చేయటానికి గవర్నమెంట్ సిద్ధపడింది.
లక్ష్మీనాయుడి హత్య ఘటన అమానవీయం, అమానుష్యం అన్న ముఖ్యమంత్రి నిందితుల్ని కఠినంగా శిక్షించాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.